ఈ సంక్రాంతి పండగ శుభాకాంక్షల కోసం జగన్మోహన్ రెడ్డి గారి టీం టేకప్ చేసిన థీమ్ ఏంటంటే జగ జగనన్న పాలనలో ఊరు మారింది, పల్లెకు పండగొచ్చింది అని. జగనన్న పాలనలో ఊరు మారింది, పల్లెకు పండగొచ్చింది అని. సో దానికోసం అంటే ఇంతకుముందు ఊరు ఎలా ఉండేది, ఇప్పుడు ఊరు ఎలా ఉంది అని చెబుతూ ఊరు ఏ విధంగా మారింది అన్నవి కూడా చూపెడుతూ ఉన్నారు. ఒకవైపు చూస్తే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి, మరొక వైపు రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి, మరొక వైపు విలేజ్ క్లినిక్లు వచ్చాయి, మరొక వైపు డిజిటల్ లైబ్రరీలు ఉన్నాయి. నాడు నేడు కింద కలకలలాడే అందంగా కనిపిస్తున్న స్కూళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. నాడు నేడు కింద మారిన అంగన్వాడీ సెంటర్లు అందంగా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి కొన్ని చోట్ల అంటే నాడు నేడు కింద ఆసుపత్రులు ఉంటాయి కదా, ఆ ప్రభుత్వ ఆసుపత్రులు కూడా రూపురేఖలు మారి అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ సేవ చేయడం కోసం అని చెప్పి ప్రభుత్వ ఏమంటారు మీ ఇంటి దగ్గరకు వచ్చి ప్రభుత్వాన్ని దగ్గర చేర్చడం కోసం అని చెప్పి వాలంటీర్లు వచ్చారు. సో ఇంతకుముందు పండగ ఎలా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే పల్లెకే పండగ వచ్చింది, పల్లెకే పండగ వచ్చింది ఇన్ the sense ప్రభుత్వం అనేది మీ గడప వరకు కూడా వచ్చింది. అండ్ అదే సమయంలోనే మీరు ఆనందంగా పండుగ జరుపుకోవడం కోసం, జీవనాన్ని కంఫర్ట్గా కొనసాగించడం కోసం ఈ ప్రభుత్వం అడుగు అడుగునా కూడా అండగా ఉంటూ వస్తుంది ఏదో రూపంలో అన్నది ఈ ఓవరాల్ కాన్సెప్ట్. ఈవెన్ సర్కార్ కూడా ఇదే థీమ్ తోటే అడ్వర్టైజ్మెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ టీం కూడా దీన్ని సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్లోకి తీసుకొని వస్తూ ఉన్నారు. మీరు కూడా కావాలి అంటే అంటే మీ ఊరు గ్రామ వార్డు సచివాలయం దగ్గరకు, రైతు భరోసా కేంద్రం దగ్గరకు, అంగన్వాడీ దగ్గరకు, మారిన నాడు నేడు కింద మారిన స్కూల్ దగ్గరకు, ఆసుపత్రి దగ్గరకు, లైబ్రరీ దగ్గరకు వెళ్ళి మీరు కూడా ఒక సెల్ఫీ దిగి హ్యాష్ ట్యాగ్ ఊరు మారింది, విఓఓఆర్యు ఎంఏఆర్ఐఎన్డిఐ ఊరు మారింది అని చెప్పి ఫోటోలు కూడా అప్లోడ్ చేయమని అయితే చెబుతూ ఉన్నారు. వెరసి మొత్తానికి మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న వేళ చేసింది చేసింది చెప్పుకోవాలి అని చెప్పే తాపత్రయం కొందరిది, కావలసినంత వ్యతిరేక ప్రచారం చెయ్యాలి అనే ఆతృత మరికొందరిది. అల్టిమేట్గా జనాలు ఎవరి వైపు నిలబడతారు, ఎవరి మాటలు నమ్ముతారు అన్నదానికి మరో రెండు మూడు నెలల, మ్యాక్సిమం మూడు నెలల్లో సమాధానం దొరుకుతుందేమో చూద్దాం.